దత్త జయంతి, దత్త పౌర్ణమి డిసెంబర్ 4వ తారీఖు గురువారం ఉదయం 8 తర్వాత పౌర్ణమి ప్రారంభమవుతుంది. కృత్తికా నక్షత్రం కూడా ఉంటుంది ఆ రోజు విశేషంగా. కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామిని అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు రూపంలో కానీ, ఔదుంబర వృక్షము మేడి చెట్టు రూపంలో కానీ ఉంటే ప్రదక్షిణ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరికైతే ఈ నవగ్రహ సంచారాల్లో గురువు ఇబ్బంది ఉంటే, అంటే గురుగ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహం వల్ల గురు పీడ అంటే గురువు వల్ల లేకపోవడం ఎవరికైతే ఉంటుందో ఆ రోజు జపాలు, హోమాలు, దానాలు చేసుకోవచ్చు, చాలా మంచిది. అదేవిధంగా దత్తక్షేత్ర సందర్శనము, ఉపవాస దీక్షలు ఇవన్నీ కూడా చాలా విశేషం. ఇవి చేయడం చేత ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి ఆ దత్తాత్రేయ స్వామి వారు అందరికీ కోరిన కోరికలన్నీ తీరుస్తూ ముముక్షు అంటే మోక్షం వైపు వెళ్ళేటువంటి వాళ్ళకందరికీ కూడా మార్గం సుగమం చేస్తూ కలికల్మష నాశనం అంటే కలిలో ఉండేటువంటి బాధలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటపడేస్తాడు అంటారు. కాబట్టి దత్తక్షేత్ర సందర్శనము లేదా ఇంటి దగ్గర ఉన్నటువంటి రావి చెట్టు, మేడి చెట్టు ప్రదక్షిణ చేయడం. ఇక గురుబలం క్షీణించినటువంటి రాశుల వారు ముఖ్యంగా కర్కాటక రాశి వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క స్వామి యొక్క స్మరణ చేసుకోండి. మకర రాశి వారికి కూడా అంతగా అనుకూలించే పరిస్థితి అయితే లేదు. అదేవిధంగా మీనరాశి వారికి కూడా అంత అనుకూలించదు. మేషరాశి వారికి కూడా అంత అనుకూలించే పరిస్థితి లేదు. కాబట్టి మరి ఆ యొక్క గురు స్మరణ చేస్తుండండి, దత్తస్మరణ చేయండి. దానివల్ల మీకు ఉపశమనం కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి యొక్క స్థాయికి మీరు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. శుభం.